హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త అప్డేట్ ఒకటి తీసుకొచ్చాను. మూడు సినిమాలు ఒక నెల రోజుల్లో 10 రోజులు వారం గ్యాప్ గ్యాప్ ఇచ్చి రిలీజ్ అవుతే ఆ మూవీస్ ఎలా ఉంటాయి, ఏ మూవీ ఆడిద్ది, ఏ మూవీ బాహుబలి 2 పుష్ప 2 రికార్డులు బ్రేక్ చేసిద్ది అంటే ఈ మూడు సినిమాలకి ఓటింగ్ ఎక్కువ ఎవరు వేస్తారు రిలీజ్ కాకముందు ఓ మాట చెప్తున్నా. రాజ్యసభ, పెద్ది, పవన్ కళ్యాణ్ ఓజీ, ఈ మూడిట్లకి మనం పోటీ పెడితే ఏ సినిమాకి ఎక్కువ ఓటింగ్ పడిద్ది యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ దేంట్లో అయినా సరే? ఏ సినిమా అయితే బాహుబలి 2 పుష్ప 2 రికార్డులు క్రాస్ చేసిందని మీ అభిప్రాయం? అయితే మీకు క్లారిటీ నేను ఒకటి ఇస్తా. పెద్ది ఇప్పుడు దానికి ఉన్న క్రేజీ అంతా ఇంత కాదు, మామూలు క్రేజీ కాదు. అందులో అతను ఫ్లాప్ చూసి కరుగుతూ ఉన్నాడు, పెద్ద హీరో అయ్యి గ్లోబల్ స్టార్ అయ్యాడు కాబట్టి, పాన్ ఇండియా స్టార్ అయ్యాడు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి పెద్ది పక్కన పెట్టేస్తే రాజ్యసభ, దాంట్లో హిందీ యాక్టర్ సంజయ్ దత్ ఉన్నాడు. అతను మామూలుగా బాంబే డాను, అతని పేరు ఉంది, మంచి క్రేజ్ ఉన్న హీరో, విలను, అన్ని విధాలు చూసుకున్నా. మళ్ళీ ప్రభాస్ గారికి అయితే మన తెలుగులో ఎవరికి లేని క్రేజు ఇతర దేశాల్లో కానీ ఎక్కడైనా ఆయనకే ఉంది. ఆయన రికార్డులు ఆయనే బ్రేక్ చేస్తారని మీరు అనుకోవచ్చు. చెప్తాను, ఈ రెండు సూపర్ హిట్ అయినా, పెద్ది రాజ్యసభ సూపర్ హిట్ అయినా, సూపర్ హిట్ టాక్ ఓజీ వచ్చిందంటే పుష్ప 2, బాహుబలి 2, పెద్ది, రాజ్యసభ మొత్తం క్లోజ్ అవుద్ది, ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికే సినిమా యావరేజ్ పడింది హరిహర వీరమల్లు. జనాలు చాలామంది ఫ్యాన్స్ చాలా పీకల్లోతు కోపంతో ఉన్నారు. ఒక పదవిలో ఉంటూ సినిమా గ్రాఫిక్స్ సరిలేకపోవడం, సినిమా ఫ్లాప్ చేయడం, యావరేజ్ చేయడం, ఇది చాలామందికి నచ్చలా. రాజకీయ నాయకులు కానీ, రాజకీయ నాయకులు కూడా, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అతని ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకి నచ్చలా, మన ఆడియన్స్ కూడా నచ్చలేదు. అయితే ఈ ఓజీ మీద చాలా పగ్గాలు పెట్టుకుని ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అందులో దాంట్లో వాళ్ళ అబ్బాయి అకీరా కూడా ఉన్నాడు, మళ్ళీ పెద్ద కొడుకు. మళ్ళీ రాజకీయ పరంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, బెంగాల్ అన్ని రాష్ట్రాల్లో మన పవన్ కళ్యాణ్ గారికి మంచి క్రేజ్ ఉంది మోదీ గారి తరపు నుంచి. ఇప్పుడు ఒక పదవిలో ఉన్నాడు. ఇవన్నీ చూసుకుంటే సినిమా హిట్ టాక్ వస్తే ఇక రికార్డులకి కొల్ల కొడటానికి హద్దులు ఉండవు అబ్బా, ఇది పక్కా చెప్తున్నా. 10 రూపాయల టికెట్ అప్పుడే అత్తడింటికి దారి సినిమా 100 కోట్లు వసూలు చేసింది, ఎంత మీకు తెలుసు. మన చిన్నపిల్లలప్పుడే ఖుషి, బద్రి ఇవన్నీ సంవత్సరం సంవత్సరంలో ఆడిన సినిమాలు. అంత క్రేజీ ఉన్న హీరో, 10 సంవత్సరాలు ఫ్లాప్లు ఉన్నా సరే ఇమేజ్ తగ్గని హీరో పవన్ కళ్యాణ్. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు రాజ్యసభ కానీ, ఇప్పుడు పెద్ది కానీ, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి చూసి వచ్చిన వాళ్ళే ఎంతో కొంత. ఇలా ఉండాలి హీరో అంటే, ఇలా స్టైల్గా ఉండాలి, ఇలా అమ్మాయిల దగ్గర ఎలా చేయాలని. ఉదాహరణ మనమే అమ్మాయిల దగ్గర ఎలా యాటిట్యూడ్ చూపించాలి, హెయిర్ స్టైల్ ఎలాగా తెచ్చాడో మనకందరూ తెలుసు. దీన్ని బట్టి అయితే ఓజీ అయితే కొట్టింది భయ్యా. మీకు డౌట్గా ఉంటే ఇక్కడ స్టిక్కర్ పెడుతున్నా చూడండి, ఈ స్టిక్కర్ మీద సమానంగానే ఉంటాయి, ఎవరికి ఎక్కువ ఉంటుంది మీరే చెప్పండి. నాకు తెలిసిందైతే ఇది భయ్యా. మీరు ఏమైనా పెట్టుకుని కామెంట్స్ నేను వెంటనే రిప్లై ఇస్తా. కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేసింది, లైక్ చేయండి, ఫాలో కొట్టండి ప్లీజ్. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.